కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాము. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, దయగలిగిన దేవా, ఆకాశ మహాకాశములు పట్టజాలని గొప్ప దేవా, అత్యున్నత సింహాసనం మందు ఆసీనుడైనటువంటి దేవా, మీ గొప్పతనాన్ని బట్టి తండ్రి మిమ్మల్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తున్నాం తండ్రి. దేవా, మహాత్మ్యం కలిగిన మహారాజుగా మీరున్నందులకే స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాము. మీ కార్యములు అగమ్యములు అగోచరములుగా ఉన్నందులకి కూడా ప్రభా మీ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. దేవా, మరి మానవుని ఎడల మీరు కలిగినటువంటి ఉత్కృష్టమైన ఉద్దేశాల కొరకే ప్రభా మీకు ఎంతో స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ వస్తున్నాను ప్రభా. దేవా, అయోగ్యురాలను, అభాగ్యురాలను, అధమాధరమురాలను ప్రభా, అలాంటి నా ఎడలు కూడా ప్రభా మీరు చేసినటువంటి ఆ గొప్ప కార్యం కొరకే స్తోత్రాలు ప్రభా. నా ఎడలు కూడా ప్రభా మీరు చూపించిన మహా గొప్ప కృప కొరకే తండ్రి మిమ్మల్ని ఎంతో స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ప్రభా. దేవా, నా జీవితంలో మీరు చేసినటువంటి ఆ మహోపకారాన్ని గురించి ప్రభా నేను పంచుకున్న ఏంటంటే పరిశుద్ధాత్మదేవా మీరే సహాయం చేయండి తండ్రి. ఆత్మదేవా మీరే కార్యం జరిగించుకోండి. మీ నామానికి మీరు మహిమ తెచ్చుకునమని యేసుక్రీస్తు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కీర్తనలు 115 1వ వచనం. కీర్తనలు 115 1వ వచనం. మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపాసత్యములను బట్టి నీ నామమునకే మహిమ కలుగునుగాక. ఆయన కృపాసత్యములను బట్టే ఆయన నామానికి మహిమ కలుగును కాకని ఇక్కడ భక్తుడు చెప్తాను. తర్వాత తిమోతికి రాసిన పత్రిక, మొదటి తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం నుండి 17వ వచనం వరకు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనన్న వాక్యము నమ్మతగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదనై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. అయినను నిత్యజీవము నిమిత్తము తనను విశ్వసింపబోవారికి నేను మాదిరిగా ఉండులాగున యేసుక్రీస్తు తన పూర్ణమైన దీర్ఘశాంతమును ఆ ప్రధాన పాపినైన నాయందు కనుపరుచునట్లు నేను కనికరింపబడితిని. సకలయుగములలో రాజయుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. తర్వాత కీర్తనలు 145 16వ వచనం.
కీర్తనలు Psalms 145:16, నీవు నీ గుప్పిలను విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. అలాగే కీర్తనలు 107:30వ వచనం, Psalms 107:30, అవి నిమ్మళమైనవని వారు సంతోషించిరి, వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. ఈ వాక్యములన్నీ కూడా నా జీవితంలో ప్రభు నెరవేరుస్తా వచ్చినాడు. నా పేరు సుగంధి. నేను గుంటూరు జిల్లా మంగళగిరి అనేటువంటి ఊరిలో నేను ఒక హైందవ కుటుంబంలో జన్మించాను. అయితే చిన్నప్పటి నుండి కూడా హైందవ సాంప్రదాయ ప్రకారము నేను పెరగబడతా వచ్చాను. అయితే చాలా చిన్న వయసు నుండి 3, 4 తరగతి చదివేటువంటి ఆ వయసు నుండి కూడా నాకు 3 కోరికలు ఉండేవి. నేను మరి మా ఇంట్లో 7 మంది, 5 అక్కలు, ఒక అన్నయ్య. నేను 7వ దాన్ని. ఎంతో గారాబంగా నేను పెంచబడతా వచ్చిన. అయితే ఆ చిన్న వయసులోనే 3వ తరగతి, 4వ తరగతి ఆ సమయంలోనే నాకు 3 కోరికలు ఉండేవి. అవేంటిదంటే, ఒకటి దేవుణ్ణి చూడాలి, తర్వాత రెండవది నేను దేవుని కొరకు జీవించాలా, మూడవది నా జీవితము దేవునికి అంకితం కావాలా అని నేను ఈ 3 కోరికలు చిన్ననాటి నుండి, ఆ చిన్న వయసు నుండి కూడా నాకు ఆ కోరికలు నేను కలిగి ఉన్నా. అయితే ఎలాగా నాకు ఈ కోరికలు కలిగినాయి, అంత చిన్న వయసులో మా తల్లి నన్ను ఎక్కువగా మరి భక్తిగా ఉండేటువంటి సినిమాలకి తీసుకుని వెళ్ళేది. రామాయణము, మహాభారతము ఇలాంటి పురాణాలు ఉన్నటువంటి అలాంటి సినిమాలకు తీసుకుని వెళ్ళేది. అలాంటి సమయంలో అవి చూచినప్పుడు నాలో కూడా ఆశ కలిగింది. నేను మిమ్మల్ని చూడమని చెప్పి చెప్పడం లేదు, కానీ నాలో ఒక ఆశ కలిగింది. నేను ఆ భక్తులు ఎలాగా మరి దేవుని కొరకు గొప్ప కార్యాలు చేశారు, తర్వాత వారి జీవితాల్లో దేవుని చూసినారు, తర్వాత వారి జీవితాలు చివరికి దేవునిలోనే అంకితం లీనమైపోయేది చూస్తా వచ్చిన. కాబట్టి నాలో ఈ 3 కోరికలు బలంగా ఉంటా వచ్చినాయి. అందుచేతనే మరి నేను ఎక్కువగా దేవుని చూడాలా చూడాలని ఆశపడుతూ అనేకసార్లు ఇంట్లోనే అంత చిన్న వయసులోనే రూమ్లో తలుపులు వేసుకొని, దేవా నువ్వు నాకు కనబడు, నువ్వు నాకు కనబడు దేవా, నేను నిన్ను చూడాలని చెప్పేసి దేవుణ్ణి నేను చాలాసార్లు అడిగేదాన్ని. తర్వాత దేవుడు నాకు కనబడతాడని కూడా నేను చాలా నమ్మిన. నాకు ఎంతో ఆశ ఉండేది దేవుడు నాకు కనబడతాడని. తర్వాత స్కూల్లో పిల్లలకి ఫ్రెండ్స్ కూడా నేను చెప్పేదాన్ని, దేవుడు నాకు కనబడతాడు, దేవుణ్ణి నేను చూస్తానని చెప్పి చెప్పేదాన్ని. కానీ నేను ఎంతో వెతుకుతా వచ్చినాను, కానీ నాకు దేవుడైతే కనబడలేదు ఆ వయసులో. తర్వాత మా ఊరు పుణ్యక్షేత్రం కాబట్టి మీ అందరికీ దినాల్లో అయితే చాలా బాగా తెలుసు మంగళగిరి అనే ఊరు కాబట్టి, పుణ్యక్షేత్రం కాబట్టి నేను స్కూల్లో లీజర్ పీరియడ్ ఉంటే దేవాలయానికి వెళ్ళేదాన్ని. తర్వాత సండే కూడా ఆ కొండ మీదకి మెట్లెక్కి స్నేహితులతోటి పైకి వెళ్ళేదాన్ని. ఇలాగ నేను ఎక్కువగా తరచుకు వెళ్తా వచ్చిన. కానీ ఒకటి ఏమంటే నేను వెళ్ళేదాన్ని, కానీ ఒకటి నా చేతులతో నేను ఎన్నడూ కానీ విగ్రహారాధన మాత్రం నేను చేయలే. ఆ పరిసరాలకు వెళ్ళేదాన్ని, అక్కడ ఉండేదాన్ని, అయితే నా చేతులతో నేను ఎన్నడూ కూడా చేయలేదు. తర్వాత ఇలాగా నేను ఆ 2 సంవత్సరాలు నేను ఎంతో వెతుకుతా వచ్చిన, కానీ దేవుడు నాకు దొరకలేదు. ఆ తర్వాత నేను 4th తర్వాత 6thకి వెళ్ళిన. ఆ 6thకి వెళ్ళినప్పుడు ఆ సమయంలో కూడా మరి నాకు భక్తి ఉండేది, దేవుని చూడాలా. అయితే నేను అనుకునేదాన్ని, దేవుని చూడాలి అంటే దేవుడు అందరికీ కనబడ్డు, దేవుడు మంచిగా ఉండే వాళ్ళకే కనబడతాడు, మంచి వాళ్ళకే కనబడతాడని నేను అనుకున్నాను. అనుకొని నేను మంచిదాన్ని ఉండాలనేసి చాలా చాలా ప్రయత్నించేదాన్ని. ఎవరితో అంటే నేను గొప్పదానని చెప్పడం కాదు, కానీ ఆ దేవుణ్ణి చూడాలన్నటువంటి ఆ ఆశ కొరకు ఎవరితో ఎక్కువ మాట్లాడేదాన్ని కాదు, కొట్లాడేదాన్ని కాదు, అల్లరి చేసేదాన్ని కాదు, అందరికీ లోబడేదాన్ని. స్కూల్లో కానీ ఇంట్లో కానీ అందరికీ లోబడేదాన్ని. స్కూల్లో అందరూ మంచి పిల్ల అనేవారు, ఇంట్లో కూడా అందరూ మంచి అమ్మాయి అనేవారు, తర్వాత బంధువులందరూ కూడా మంచి అమ్మాయి అనేవారు. అప్పుడు నేను అనుకుంటూ ఉండేదాన్ని, అందరు నన్ను మంచి అమ్మాయి అంటున్నారు కాబట్టి నాకు దేవుడు కనబడతాడు, దేవుడిని నేను తప్పక చూస్తానని ఆ స్వార్థంతో నేను ఉంటా వచ్చిన. కానీ నేను ఎంత చెడ్డదాన్నో, నా హృదయం ఎంత చెడుగుతో పాపంతో నిండి ఉన్నదో నేను అప్పుడు ఎరగలేకపోయినాను. ఇలాగ నేను ఆశపడుతూ వచ్చిన. తర్వాత కొంచెం పై క్లాసులకు వచ్చేటప్పటికి నాలో కొంచెము మరి వేరే భక్తి కూడా పెరిగింది. భక్తి అంటే కొంచెం ఆశ కలిగింది. నేను ఒక మిషన్ స్కూల్లో చదివాను కాబట్టి ఆ స్కూల్లో ఏం చెప్పేవారంటే, ఆదివారం తప్పక మరి సండే స్కూల్కి రావాలా అని చెప్పేవారు. అయితే నేను వెళ్ళేదాన్నే కాదు, కానీ ఒకటి రెండు కొన్నిసార్లు మాత్రమే నేను వెళ్ళినాను. అలాంటి సమయంలో కొన్ని స్టోరీస్ నేను కథలు, యేసుప్రభువారి కథలు విన్నా. అయితే యేసుప్రభువారు మరి గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేస్తాడు, ఆయన మరి ఏదైనా సహాయం చేస్తాడని నేను విన్నాను. అప్పటి నుండి యేసు ప్రభుని గురించి విన్నప్పటి నుండి నాకేం ఆశ కలిగిందంటే, యేసు ప్రభు సహాయపడతాడు కాబట్టి నాకు చదువుల్లో కావాల్సింది నాకు జ్ఞానం. కాబట్టి నేనేం చేసేదాన్ని, ప్రతి ఎగ్జామ్ అప్పుడు కూడా నేను దేవునికి మొక్కుకునేదాన్ని. దేవా, నువ్వు నాకు ఎగ్జామ్స్లో ఇన్ని మార్క్స్ ఇస్తే నేను నీకు ఇంత ఇస్తాను ప్రభా అని చెప్పేసి నేను మొక్కుకునేదాన్ని. అంతవరకే యేసు ప్రభుతో నాకు సంబంధం. అయితే నిజంగానే నా యొక్క అమాయకత్వాన్ని బట్టి దేవుడు నాకు అన్ని మార్కులు ఇచ్చేవాడు. తర్వాత నేను స్కూల్కి వెళ్ళినప్పుడు నేను దాన్ని చెల్లించేదాన్ని. ఇలాగున నేను కొనసాగుతూ వచ్చిన. ఆ తర్వాత నేను డిగ్రీకి వచ్చినప్పుడు నేను సైన్స్ తీసుకున్నా. ఆ సమయంలో మరి కొంత వెనక నాకు భక్తి లేకుండా అయింది. ఇంకా బిజీ లైఫ్లో చదువుకుంటా ఉన్నప్పుడు అంతగా నాకు భక్తి లేకుండా ఉండింది. ఆ తర్వాత ఫైనల్ ఇయర్కి వచ్చినప్పుడు నేను ఏం నమ్ముతా వచ్చినానంటే, మరి డార్విన్స్ ఇవల్యూషనరీ థియరీ ప్రకారం, డార్విన్ యొక్క పరిణామ సిద్ధాంత ప్రకారము దేవుడు లేడు, మానవుడు ఏ కోతి నుండి వచ్చినాడనేటువంటి ఆ సిద్ధాంతాన్ని నేను నమ్ముతా వచ్చాను. కాబట్టి నేను నమ్ముతా వచ్చాను. ఇంకా అంతేకాకుండా నేను అందరితో కూడా వాదించేదాన్ని. మరి ఇలాగున దీని ప్రకారము దేవుడు లేడు అని నేను వాదిస్తూ వచ్చేదాన్ని. ఆ టైంలో నేను మరి ఒక ఎథిస్ట్గా మారిపోయాను, ఒక నాస్తికురాలుగా మారిపోయాను. ఆ తర్వాత నా స్టడీస్ నేను ముగించుకున్న తర్వాత నేను అనుకున్నా, నేను యవ్వనస్తురాల్ని కాబట్టి నేను లోకంలో సంతోషించాలా, ఎంజాయ్ చేయాలా, అనుభవించాలా, ఆనందించాలా అని చెప్పేసి ఆ సమయంలో నేను చాలా వరల్డ్లీగా లోకరీతిగా ఉండడానికి నేను అలవర్చుకున్నా. చెప్పాలంటే యాక్చువల్గా నాకు అలాంటి జీవితం లేదు. కానీ యవన ప్రయాణానికి వచ్చేటప్పటికి నా భక్తి పోయింది, నాస్తికత్వానికి వచ్చాను. ఆ తర్వాత లోకానుసారమైన జీవితానికి వచ్చిన. కాబట్టి యవనస్తులారా గుర్తుపెట్టుకోండి, యవన ప్రాయము చాలా అపాయకరమైనది. అది మరి ఎటువైపు నిన్ను తీసుకొని పోతుందో నువ్వు జాగ్రత్త. నేను కూడా ఒకప్పుడు మంచిదానికి ఉండాలనుకున్నా. అయితే చివరికి అంటే యవన ప్రయాణానికి వచ్చేటప్పటికి నేను ఎంతో లోకరీతిగా, నేను చదవని నవల ఉండేది కాదు, చదవని పత్రిక ఉండేది కాదు, వీక్లీస్ ఉండేది కాదు. తర్వాత ఎన్నో రోజంతా కూడా ఎన్నెన్నో పుస్తకాలు చదువుతూ ఉండేదాన్ని. తర్వాత రోజుకు ఒక్కొక్కసారి 3-4 సినిమాలు విజయవాడ వెళ్ళి మేము చూసి వచ్చేవాళ్ళం. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత లోకరీతిగా ఉంటా వచ్చినానో అంత లోకరీతిగా ఉంటా వచ్చిన.
అంతగా లోకానుసారంగా నేను అలంకరించుకుంటూ లోకరీతిగా నేను ఉంటా వచ్చిన. అయితే ఒకప్పుడు నాకున్నటువంటి ఆ కోరికలపైన నేనేమనుకున్నానంటే, వీటిల్లో నాకు సంతోషం ఉంది, వీటిల్లో నేను ఆనందం పొందుతానని చెప్పేసి అనుకున్నా. అయితే ప్రియమైన యవ్వన బిడ్డలారా, గుర్తుపెట్టుకోండి, దేవుడు నన్ను వెంటాడుతూనే ఉన్నాడు. ఆయన అదృశ్య హస్తంతో నన్ను వెంటాడుతూనే ఉన్నాడు. కానీ నేను అది ఏమాత్రం కొంచెంగానే గ్రహించలేకపోయినా. చిన్నపిల్లలు గాలిపటం ఎగరేసినప్పుడు ముందు కొంచెము దారాన్ని వదులుతారు, ఆ తర్వాత ఇంకా కొంత దారం వదులుతారు, ఆ తర్వాత ఇంకా కొంచెం కొంచెం వదులుతారు. ఎంత ఎక్కువ దారం వదిలితే ఆ గాలిపటము అంత దూరము ఎత్తుగా వెళ్తుంది, చాలా ఎత్తుగా వెళ్తుంది. అప్పుడు దాన్ని ఎగరేసే వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. అయితే నా జీవితం కూడా ఏ గాలి పడితే ఆ గాలి కొట్టుకొని పోయేటువంటి ఒక గాలిపటంలాగా అయిపోయింది. కానీ నేను అటు ఇటు లోకానుసారమైనటువంటి గాలి కొట్టుకొని పోతా వచ్చినాను. కానీ ఆ యొక్క ఆ గొప్ప అసమానమైనటువంటి ప్రేమగల దేవుడు ఆ తాడు మాత్రం తన చేతిలోనే ఉంచుకున్నాడు, నన్ను విడిచిపెట్టలా. నేను ఎంతో దూరంగా వెళ్ళిపోయినప్పటికీ ఆయన నన్ను పట్టుకొని ఉన్నాడు. తర్వాత నేను అలాగా జీవిస్తూ ఉన్నటువంటి సమయంలో కొన్ని రోజులకి ఒక రోజున నేను ఒక కామెడీ చదివినాను. మీకు తెలుసు కామెడీ అంటే కదా, సంతోషాంతం. అది చదివినప్పుడు నేను చాలా సంతోషించిన. ఆ తర్వాత నేను ఒక ట్రాజడీ చదివినాను, అదేంటి విషాదాంతం. అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. అయితే అప్పుడు నేను చూసినాను, అదేంటి కల్పించి రాసినటువంటి కథనే, జీవితమే. కానీ నేను ఒక రోజున సంతోషించినాను, ఒక రోజున దుఃఖపడ్డాను. అప్పుడు నాకు ఒక తలంపు వచ్చింది, మానవ జీవితం ఇంతే కదా, సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, చివరికి ఎలాగా మానవ జీవితము అదే ఎలాగా అంతమవుతుంది అని చెప్పేటువంటి ప్రశ్న నాకు వచ్చింది. అలాంటి ప్రశ్న నాకు వచ్చినప్పుడు నా జీవితం ఏమవుతుంది, నా జీవితం ఏమవుతుంది, నేనేమైపోతాను, నేను చనిపోతే ఎక్కడికి వెళ్తాను, నా జీవిత గమ్యం ఏంటి అని నేను ఆలోచిస్తూ వచ్చిన. దానికి ముందుగా నేను 2 సార్లు తిరుపతి కూడా వెళ్ళొచ్చిన, ఎన్నో చూసిన, ఎన్నో పుణ్యక్షేత్రాలకు వెళ్ళాను. అయితే అమ్మా, నేను ఎక్కడ కానీ దేవుణ్ణి చూడలేకపోయాను. అయితే ఈ సమయంలో నాకు ఒక భయం వచ్చింది.
మరణ భయము నాకు వచ్చింది. ఏమైతాను, ఏమైతుంది, ఇదే భయం, చనిపోతానేమో, చనిపోతానేమో. మా ఇల్లు మా ఊరిలో సెంటర్లో మార్కెట్కి దగ్గరలో ఉంటుంది. మార్కెట్కి వెళ్ళే వాళ్ళందరూ మా ఇంటి ముందుగానే వెళ్ళాలి. అయితే వెళ్ళేటప్పుడు కుండలు పట్టుకొని వెళ్ళేవారు, కట్టెలు పట్టుకొని వెళ్ళేవారు. మా ఇంట్లో చాలా ఆచారాలు, అలవాట్లు ఉన్నాయి. తర్వాత జ్యోతిష్కం, జాతకం, ఇవన్నీ కూడా, వాస్తులు ఇవన్నీ కూడా మా ఇంట్లో ఎక్కువ ఉన్నాయి. అయితే ఇలాంటి సమయంలో అవి నాకు కనబడ ఎదురైనప్పుడు నేను చాలా భయపడిపోయేదాన్ని. నేనేమైపోతాను, ఇవి ఎదురొచ్చినాయి, ఇవి కనబడతాయి, నేను చనిపోతానేమో, చనిపోతానేమో. అయితే నా జీవితములో మనశ్శాంతి అనేది లేదు, శాంతి సమాధానం అనేది లేకుండా నా జీవితంలో ఉంటా వచ్చింది. అయితే సహోదరులారా, నిజమైన దేవుడు లేకపోతే ఎంత మంచి వారమైనా, ఎలాంటి వారమైనా జీవితంలో నెమ్మది అనేది ఉండదు. ఎన్ని ఉన్నా కానీ నెమ్మది ఉండదు. అయితే ఆ దినాలలో నేను రాత్రి పండుకుంటే నాకు నిద్ర వచ్చేది కాదు. రాత్రంతా ఏడుస్తా పడుకునేదాన్ని. అంతకుముందు నేను ఎంతో నిద్రపోయేదాన్ని. రాత్రి వస్తే నిద్ర వచ్చేది కాదు. నేను రాత్రి అనుకునేదాన్ని, ఎప్పుడు తెల్లవారుతుంది అనుకునేదాన్ని. తర్వాత పగలొస్తే పగలంతా కూడా భయం భయంగా ఉంటా వచ్చింది. అప్పుడు చూడండి అమ్మా, నాకు దేవుని వాక్యం తెలియదు, బైబిల్ తెలియదు. కానీ నిజంగా చెప్పాలి అంటే ఆ దినాలలో నా జీవితము, నా బ్రతుకు ఇలాగే ఉన్నది. బైబిల్లో చూసినట్లయితే అమ్మా, ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుని యొక్క జీవితం బైబిల్లో ఉన్నది. నా జీవితం లేదు అని చెప్పడానికి ఏ దేశస్థుడు కానీ ఎవ్వరు కానీ లేరు. బైబిల్ అలాంటి అసమానమైన దైవ గ్రంథము. చూడండి అమ్మా, ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 66, 67 వచనాలు. నీకు ఎల్లప్పుడూ ప్రాణభయము కలిగి ఉండును, నీవు రేయింబగళ్ళు భయపడుదువు, నీ ప్రాణము నీకు దక్కునన్న నమ్మకము నీకేమీ ఉండదు. నీ హృదయంలో పుట్టు భయము చేతను, నీ కన్ను చూచు వాటి చేతను, ఉదయమున అయ్యో ఎప్పుడు సాయంకాలమగునా అనియు, సాయంకాలమున అయ్యో ఎప్పుడు ఉదయమగునా అనియు అనుకొందువు. నా జీవితం యాక్చువల్గా చెప్పాలి అంటే ఇలాగే ఉండింది.
నా జీవితం ఇక్కడ దేవుడు రాసి పెట్టాడు. నేను కూడా సాయంకాలం అనుకునేదాన్ని, ఎప్పుడు రాత్రి అవుతుంది, హాయిగా నిద్రపోవచ్చు, రాత్రి దిండంతా తడిచిపోయేది, తెల్లవారితే అందరూ ఉంటారు, సంతోషించవచ్చు అనుకునేదాన్ని. తెల్లవారితే భయం భయం. అంతమంది నేను ఎంతో డీసెంట్గా స్టైల్గా ఉండేదాన్ని. అలాంటి దాన్ని ఎప్పుడైతే నాకు ప్రాణభయం వచ్చిందో, మనశ్శాంతి లేకుండా అయిపోయిందో, అన్నిటి మీద నాకు మనస్సు పోయింది. ఆహారం మీద కానీ అన్నిటి మీద నాకు మనసు పోయింది. ఎప్పుడు ఏడుస్తూ ఉండేదాన్ని, ఎప్పుడు భయం భయంగా ఉండేది, ఈరోజు ఏమవుతుందో ఈరోజు ఏమవుతుందో అని. అలాంటి సమయంలో నేను ఆ భయాన్ని తప్పించుకోవడానికి ఒక్కోసారి ఒక రోజున వర్షం వస్తూ ఉంది, అయినా కానీ నేను ఆ రోజున మ్యాట్నీకి వెళ్ళిన ఆ భయం తప్పించుకోవడానికి. ఒక్కోసారి ఆ భయం తప్పించుకోవడానికి నేను ఏదో ఒక నవల చదివేదాన్ని. అయినా నా భయం ఆ కొంచెం సేపు మర్చిపోయినట్టే అది. తర్వాత మరలా యథాప్రకారంగానే నేను ఉంటా వచ్చిన. అయితే ఆ సమయంలో నేను అనుకున్నాను, దేవుణ్ణి చూస్తే ఆత్మశాంతి కలుగుతుంది అనేసి నేను కొన్ని రోజులు ఉపవాసం ఉంటా వచ్చిన. ఉపవాసం ఉండితే దేవుడు, నిష్టగా ఉంటే దేవుడు కనబడతాడనేసి ఎంతో నా హృదయాన్ని నిర్మలంగా ఉంచుకొని, నా హృదయంలో ఎలాంటి తలంపులు లేకోకుండా నా హృదయాన్ని ఖాళీగా పెట్టుకొని, ప్రశాంతంగా పెట్టుకొని, నేను నా మనసు అంతా దేవుని మీద లగ్నం చేసుకొని నేను దేవుని కొరకు ఎదురు చూస్తా వచ్చిన, దేవుడు కనబడితే ఆత్మశాంతి కలుగుతుందని. అయితే అలాంటి సమయంలో నాకు దేవుడు కనబడలేదు, కానీ ఎంతో గొప్ప పాపం నేను చేశాను. నా హృదయం ఎంతో ఖాళీగా పెట్టుకున్నాను కాబట్టి నా హృదయంలోనికి ఎంతో చెడ్డ తలంపులు వస్తూ వచ్చినాయి. అవి నాకు ఇష్టం లేదు, కానీ నా ప్రమేయం లేకుండానే ఎంతో బ్యాడ్ థాట్స్ నాకు వస్తూ వచ్చినాయి. అప్పుడు నాకు ఇంకా భయం వేసింది. నేను అయ్యో దేవుణ్ణి బాధ పెడుతున్నా, దేవుణ్ణి నేను హింసిస్తున్నా, దేవుణ్ణి నేను కష్టపెడుతున్నా, నా హృదయము అపవిత్రమైపోతా ఉంది, తర్వాత నా శరీరం బలహీనమైపోతా ఉంది. అలాంటి సమయంలో నేను ఉపవాసాలు మానేసిన. అయితే నేను ఇప్పుడు ఒకటే అనుకున్నా, నాకు మనశ్శాంతి దొరకటలా, కాబట్టి నేను ఆత్మహత్య చేసుకోవాలనుకున్నా. ఈ లోకాన్ని నేను విడిచి వెళ్ళిపోవాలా, ఇంట్లో చిన్నదాన్ని, అన్నీ ఉన్నాయి, ఏ కొరత లేదు, కానీ ఆత్మహత్య చేసుకోవాలన్నట్టు ఎన్నో ప్రయత్నాలు చేసిన. ఏదో తాగి చనిపోవాలనుకున్నా, తర్వాత బావిలో పడి చనిపోవాలనుకున్నా. అలాగా 3 టైమ్స్ నేను సూసైడ్ అటెంప్ట్ చేసిన, ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించిన. అలాంటి సమయంలో నేను ఆత్మహత్య చేసుకోవడానికి కూడా నాకు వీలు కాలేకపోయింది. మనుషులు వచ్చి ఆటంకపరిచినారు. అప్పుడు నేను అనుకున్నా, ఎంత దౌర్భాగ్యురాల్ని, ఆఖరికి నాకు ఆత్మహత్య కూడా దొరకడం లేదు అని చెప్పేసి నా జీవితం ఎంతో నిరాశతోటి, ఎంతో నిరాశతో నేను కొనసాగిస్తూ వచ్చిన. అలాంటి సమయంలో దయగలిగిన దేవుడు ఒక సదుపాయము నాకు చేస్తున్నాడు. అది మంచి సహాయం.